శ్రీ గురుభ్యో నమః. క్రోధినామ సంవత్సరం మే నెలలో వృషభ రాశి వారికి అనగా ఈ, ఉ, ఏ, ఓ, వ, వి, ఉ, వే, ఓ అనేటువంటి ఈ తొమ్మిది అక్షరాలు వృషభ రాశికి వస్తుందండి. ఈ రాశి వారు ఈ నెలలో చాలా విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది వృషభ రాశి వారికి. మరి ఆ ఫలితం రాహుగ్రహ అనుగ్రహం వల్ల ఆ ఫలితాన్ని గడ్డుగా మారుస్తాడు రాహు. వీరికి అనుకున్నటువంటి పనులన్నీ కూడా నెరవేరవు. ఉదాహరణ, ఒక ప్రయత్నంగా వెళితే అక్కడ పని అవుతుంది అని అనుకుంటున్నాము, అక్కడ ఆ పని ఆగిపోతుంది. కాబట్టి వీరికి అనుకున్నటువంటి పనులు నెరవేరకపోవడం జరుగుతుంది. తద్వారా కుటుంబ సభ్యులతో విరోధము, పాపకార్యాలలో ఆసక్తి, మానసిక వ్యధ. ఇక్కడ మనము గ్రహించవలసింది ఏంటంటే చింత, చితి. ఈ చితి ప్రాణం పోయిన తర్వాత దగ్ధమైపోతుంది కాబట్టి, దేహం దగ్ధమైపోతుంది కాబట్టి వాడికి తెలియదు. కానీ చింత మాత్రము క్షణ క్షణము క్షణ క్షణము ఆ వ్యక్తిని మానసికంగా క్షోభింపజేసి శారీరకంగా మానసికంగా క్షోభ పెడుతుంది. కాబట్టి ఈ సమ ఈ వైశాఖ మాసంలో వృషభ రాశి వారికి మనోవిచారము ఉండేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. అదేవిధంగా అకాల భోజనము, శరీరం అనారోగ్యము అంటే ఎండ వడ వడదెబ్బ కొట్టడం కానీ, అతి వేడి కానీ, కళ్ళకు సంబంధించిన జబ్బులు కానీ, తలనొప్పులు కానీ వచ్చేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. తద్వారా వీరు ఆరోగ్యం గురించి ధనాన్ని వ్యయం చేసుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. వీరి ముఖ లక్షణాలలో కూడా తేజోహీనత ఏర్పడుతుంది. మానసికంగా బాగా బాగా కృంగిపోయేటువంటి అవకాశాలు మెండుగా ఉంటాయి వృషభ రాశి వారికి. ప్రాణ స్నేహితులతో కానీ, తన వాళ్ళు అనుకున్నటువంటి వాళ్ళతో కానీ, నమ్మిన వాళ్ళతో కానీ వీరికి ఈ వృషభ రాశి వారికి వైశాఖ మాసంలో విరోధం ఏర్పడేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. వీరు ఈ వైశాఖ మాసంలో అనగా మే నెలలో అష్టాక్షరి మహామంత్ర జపం అనగా ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అనేటువంటి జపాన్ని ప్రతిరోజు ఒక వెయ్యి ఎనిమిది పర్యాయాలు జపించినట్టయితే ఆ శ్రీ మహావిష్ణువు అనుగ్రహం వల్ల ఈ వృషభ రాశి వారికి కాస్త శుభ ఫలితం వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మొత్తం మీద మే నెలలో వృష వృషభ రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయము. మనసు అంతా సవ్యంగా జరుగుతుంది, అన్నీ సవ్యంగా జరుగుతుందని మనసు చెప్తుంది. కానీ వెళ్ళే వరకు అక్కడ అన్నీ కూడా అడ్డంకులే. కాబట్టి చాలా జాగ్రత్తగా తాను ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించాలా. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష అని ఎదుటి వాళ్ళు కోపగించుకున్నా తాను మాత్రం శాంతంగా ఉండాల్సినటువంటి సమయము వృషభ రాశి వారికి మే నెలలో. హరి ఓం తత్సత్.